అందరికీ నమస్కారం. పురుషోత్తముని పూజలో పులకించిపోతున్న పుష్పాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు balasubramanyam kalavalapalli. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి, న భూతో న భవిష్యతి. శ్రీనివాసుడు అలంకార ప్రియుడు. అందుకే తిరుమల గర్భాలయంలోని మూల విరాట్టుకు ఆభరణాలతో పాటు పుష్పాలంకరణ కూడా విధిగా చేస్తారు. పుష్పాలంకరణలో ఉన్న ఆ నీలమేఘ శ్యాముని నిలువెత్తు రూపాన్ని దర్శించుకోవడానికి రెండు కళ్ళు చాలవు. భక్తులు తన్మయత్వంతో ఉప్పొంగిపోతారు. తిరుమలలో ప్రతి పుష్పం స్వామి సేవ కోసమే పుష్పించి వికసించి సేవించి తరిస్తుంది. తిరుమలలో స్వామివారికి ఒక రకంగా నిత్యము పుష్పాభిషేకమే. రోజు 18 రకాల పుష్పాలతో వైఖానస ఆగమశాస్త్రం ప్రకారం స్వామివారికి అలంకరణ చేస్తారు. చామంతి, సంపంగి, గులాబీ, నందివర్ధనం, మరువం, దవనం, పన్నీరాకు, తులసి, మల్లెలు, కనకాంబరాలు, మొల్లలు, సెంటుజాజులు, తామర, కలువ, మొగలిరేకులు తదితర పుష్పాలను స్వామి సేవకు వినియోగిస్తూ ఉంటారు. కేవలం ఒక్కరోజు స్వామివారి అలంకరణకు 120 కేజీల పుష్పాలు అవసరమవుతాయి. నిత్యము సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు జరిగే ప్రతి సేవలోనూ 60 కిలోల పుష్పాల వినియోగం ఉంటుంది. వీటితో పాటు ప్రతి గురువారం శ్రీవారికి పూలంగి సేవ ఉంటుంది. ఈ సేవకు 120 కేజీల పుష్పాలతో స్వామివారిని అలంకరిస్తూ ఉంటారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే స్వామివారి నిత్య సేవలలో ప్రశస్తమైన తోమాల సేవకు మరో 60 కేజీల పుష్పాలు అవసరమవుతాయి. ఉదయం సాయంత్రం రెండు పూటల స్వామివారికి పూలమాలలను మార్చుతూ ఉంటారు. శ్రీవారి తల నుంచి భుజాల వరకు అలంకరించి పూల సెట్టును శిఖామణి అంటారు. భుజాల నుంచి పాదాల వరకు అలంకరించి పూలమాలను శాలిగ్రామం అంటారు. వక్షస్థలంలో ఉండే శ్రీదేవి, భూదేవి, కంఠహారం అలంకరణలు అన్నింటినీ కలిపి తోమాల సెట్టు అంటారు. ఇలా నిత్యం తిరుమలలో స్వామి అలంకరణ, ఉత్సవాలు, సేవలకు వందల కేజీల పుష్పాలను వినియోగిస్తూ ఉంటారు. వీటితో పాటు బ్రహ్మోత్సవ సమయంలో 40 టన్నుల పుష్పాలు వినియోగిస్తూ ఉంటారు. ఆలయంతో పాటు తిరుమల మొత్తాన్ని సర్వాంగ సుందరంగా అలంకరిస్తారు. తిరుమలలో ప్రతి ఏటా కార్తీక మాసంలో పుష్పయాగం నిర్వహిస్తారు. కేవలం పుష్పాలతో స్వామివారికి యాగం చేస్తారు. ఇందుకుగాను టన్నుల కొద్దీ పుష్పాలను వినియోగిస్తూ ఉంటారు. శ్రీవారిని వటపత్రశాయిగా తాను గోపికగా భావించుకుంటూ రోజుకు ఒక పాసురాలను గానం చేసింది గోదాదేవి. ఆమె భక్తికి మెచ్చిన శ్రీరంగనాథుడు గోదాదేవిని పరిణయమాడారు. ధనుర్మాసంలో తిరుమల ఆలయంలో సుప్రభాతం బదులు గోదాదేవి తిరుప్పావైని ప్రవచిస్తారు. బ్రహ్మోత్సవాలలో ఉత్కృష్టమైన గరుడ సేవలో మూల విరాట్టును అలంకరించే మకరకంఠి మణిహారం సహస్రనామాలతో పాటు శ్రీ విల్లిపుత్తూరు నుంచి గోదాదేవికి అలంకరించిన పూలదండలను స్వామివారికి అలంకరిస్తారు. వీటిని ధరించిన మలయప్ప స్వామి తిరువీధులలో గరుడునిపై విహరిస్తూ భక్తకోటిని అనుగ్రహిస్తారు. శ్రీవారికి అలంకరించిన వినియోగించిన పుష్పాలను ప్రసాదంగా ఇస్తారు. శ్రీవారికి అలంకరించిన వినియోగించిన పుష్పాలను ప్రసాదంగా ఇవ్వరు. స్వామివారికి వినియోగించిన అన్ని రకాల నిర్మాల్యాలను ఆలయం లోపలే ఉన్న పూలబావిలో వేస్తారు. ఆలయంలోని అద్దాల మండపానికి ఉత్తర దిశలో పూలబావి ఉంది. దీనినే భూతీర్థమని కూడా అంటారు. పూర్వం భూతీర్థం నిక్షిప్తం కావడంతో శ్రీవారి ఆదేశాలతో రంగదాసు అనే భక్తుడు బావిని తవ్వగా భూతీర్థం పునరుజ్జీవం పొందిందని చెప్తారు. రంగదాసు అనే భక్తుడే ఆ తరువాత తొండమాన్ చక్రవర్తిగా జన్మించి స్వామివారి సేవలో తరించినట్లు పురాణాల కథనం. ఇందులో వేసిన పువ్వులను తర్వాత స్వామివారి పూదోటకు ఎరువుగా వినియోగిస్తుంటామని టిటిడి ఉద్యానవన విభాగం అధికారి చెప్తారు.
తిరుమలలో పుష్పించే ప్రతి పుష్పం స్వామి సేవకే. ఇది తిరుమల క్షేత్ర సంప్రదాయం. స్వామి సేవలకు అవసరమైన పుష్పాల కోసం 9వ శతాబ్దంలోని అనంత ఆళ్వార్ అనే భక్తుడు శ్రీవారి ఆలయానికి వెనుక భాగంలో పూల తోటను ఏర్పాటు చేశారు. తోటలో పుష్పించిన పుష్పాలతో నిత్యం స్వామివారిని సేవించేవారు. అనంత ఆళ్వార్ తదనంతరం వారి వారసులు ఈ సంప్రదాయాన్ని కొనసాగించారు. అయితే 1996వ సంవత్సరంలో టీటీడీలో మిరాసీ వ్యవస్థను రద్దు చేశాక టీటీడీ ఆధ్వర్యంలోనే పూల తోటను నెలకొల్పారు. స్వామివారి నిత్య పూజకు అవసరమైన పుష్పాలను సమకూర్చే బాధ్యతను దేవస్థానం ఉద్యానవన శాఖకు అప్పగించింది. ప్రస్తుతం సుమారు 100 ఎకరాలలో ఉద్యానవన శాఖ పూతోటలను నిర్వహిస్తోంది. ఇక్కడి పుష్పాలనే స్వామివారి సేవలకు వినియోగిస్తూ ఉంటారు. వీటితో పాటు దాతలు స్వామివారి సేవ కోసం పుష్పాలను వితరణగా అందిస్తుంటారు. తమిళనాడు రాష్ట్రంలోని సేలం, శ్రీరంగం, కుంభకోణం, చెన్నై, కర్ణాటకలోని కరూర్తో పాటు మన రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి టన్నుల కొద్దీ పుష్పాలు తిరుమలకు చేరుకుంటూ ఉంటాయి. బ్రహ్మోత్సవాల కోసం సుమారు 1,00,000 మొక్కలను గత 3 నెలల నుంచి ఉద్యానవన శాఖ పెంచుతూ ఉన్నది. తిరుమలలో శ్రీవారికి నిర్వహించే అతి ముఖ్యమైన ఉత్సవాలలో బ్రహ్మోత్సవాలకు విశేష ప్రాధాన్యం ఉంది. ఇందుకు తగ్గట్టుగా టీటీడీకి చెందిన ఉద్యానవన శాఖ తిరుమల కొండను పుష్పమయం చేసింది. స్వామివారి దశావతారాలను ప్రతిబింబిస్తూ ఉద్యానవన శాఖ ఏర్పాటు చేసిన సెట్టింగులు భక్తులను అబ్బురపరుస్తున్నాయి. ఈ పాప వినాశనం వెళ్లే దారిలో కళ్యాణ వేదిక వద్ద ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో టీటీడీ ఫలపుష్ప ప్రదర్శనశాలను ఏర్పాటు చేస్తూ ఉంటుంది. ఇందులో కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగానికి సంబంధించిన వివిధ ఘట్టాలను ఫల పుష్పాలు, పత్రాలతో ఏర్పాటు చేస్తూ ఉంటుంది. తిరుమల పుష్పశోభితం కావడంతో ఉద్యానవన శాఖ సిబ్బంది కృషి, శ్రమ వెలకట్టలేనిది.